హలో అండి, మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు ఇలాంటి సాడ్ వీడియో పెడతానని నేను కూడా అస్సలు అనుకోలేదు. సో పెట్టాల్సి వచ్చింది. ఎందుకమ్మా ఇలాంటి వీడియోలు అవసరమా, మీ పాపకి ఎలా ఉంటే మాకెందుకు అని అయితే అనుకోవద్దు అస్సలు. ఏంటంటే మా చిన్నమ్మాయి అనమాట, ఇప్పుడు హాస్పిటల్లో ఉంది కదా, తను బెడ్ మీద పడుకొని, తను మా చిన్న పాప, మూడో పాప మేఘన. ఏం జరిగిందంటే అండి, నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అస్సలు అలా హాస్పిటల్కి వెళ్ళటానికి కారణం కూడా నేనే. ఎందుకంటే చిన్న జ్వరమే అని నెగ్లెక్ట్ చేశాను. ఒక టూ త్రీ డేసు అంటే ఇంటి దగ్గర డాక్టర్స్ ఉంటారు కదా, ఆర్ఎంపీస్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించాను. సో రికవరీ అవ్వలేదు, జ్వరం వస్తుంది పోతుంది, ఎందుకైనా మంచిదని చెప్పేసి బ్లడ్ టెస్ట్ చేయించేసరికి డబుల్ టైఫాయిడ్ అన్నారు అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్ అన్నారు. అందులోనే కాస్త రక్తం కూడా చాలా తక్కువగా ఉందని చెప్పారనమాట. సో అదేదో ఒక్కరోజు కాస్త జ్వరం తలగ్గానే తీసుకెళ్ళి చేయించినట్టయితే ఇంతవరకు రాకపోయేదని నాకు అనిపించింది అనమాట. సో దీని అంతటికీ కారణం నేనే. ఎవరైనా సరే జ్వరం చిన్నదైనా పెద్దదైనా అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. చిన్నపిల్లలు వాళ్ళ ఫీలింగ్ చెప్పలేరు కాబట్టి మనమే అర్థం చేసుకొని స్టార్టింగ్ స్టార్టింగ్లోనే బ్లడ్ టెస్ట్ అది చేయించడం చాలా మంచిదని నాకు ఇప్పుడు అర్థమైంది. సో ఇంక నేను వెంటనే తీసుకెళ్ళిపోయి ముందుగా అలా చేయించాను అనమాట. ఇంకా కానీ ఏం ప్రయోజనం అండి, అప్పటికే వన్ వీక్ అయిందనమాట. బాగా ఫీవర్ ఎక్కువగా ఉండి చాలా డల్ అంటే చాలా డల్ అయిపోయింది అసలు. ఏమీ తినకుండా ఎప్పుడూ హ్యాపీగా ఆడుకునే పాప ఒక్కసారి అలా డల్ అయిపోయేసరికి అసలు ఇంకా మాటల్లో ఏం చెప్పలేను నేనైతే. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా కానీ జ్వరం చిన్నదైనా పెద్దదైనా అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ట్రీట్మెంట్ కంటే ముందుగా మనం బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే అసలు విషయం ఏదైనా తెలిసిపోతుంది కాబట్టి నేను అదే చెప్పాలనుకున్నాను. ఈ వీడియో కూడా నేను అందుకే చేశాను. పాప పక్కన ఉంటేనే ఆ సిలైన్ బాటిల్ అలా చెయ్యి కదల్చకుండా ఉంచుతుంది, లేకపోతే ఆడిచ్చేస్తుంది. సో అందుకే నేను పక్కన అలా పడుకొని తనకి అవి ఇవి కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాను అనమాట. అప్పుడే కాస్త నవ్వుకుంటూ ఉంటుంది. ఓకే అండి, thanks for watching. Please ఎవరైనా కానీ పిల్లల్ని చాలా కేరింగ్గా చూసుకోవాలి. చూసారా ఫేస్ ఎలా డల్గా అయిపోయిందో, నవ్వుతుంది. అవి ఇవి జోక్స్ వేస్తుంటే నవ్వుతుంది.